ఇప్పుడు దేశం మొత్తం ఒకే దాని గురించి మాట్లాడుకుంటోంది, అదే ఫేక్ ఓట్లు. రాహుల్ గాంధీ గత కొన్ని రోజులుగా ఎన్నికల ప్రక్రియపై చేస్తున్న ఆరోపణలు దేశంలో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ఎన్నికల సంఘం, రాహుల్ గాంధీ మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. బీజేపీ కుమ్మక్కై ఈసీ ఓటు దొంగతనాలకు పాల్పడుతోందంటూ రాహుల్ గాంధీ సంచలన వ్యాఖ్యలు చేశారు. డూప్లికేట్ ఓట్లు సృష్టిస్తోందని, కర్ణాటకలోని ఓ లోక్సభ నియోజకవర్గంలో లక్షకు పైగా తప్పుడు ఓట్లను సృష్టించారని ఆరోపణలు చేశారు. ఎలక్షన్ కమిషన్ కూడా అంతే ఘాటుగా స్పందిస్తోంది. ఆరోపణలను అఫిడవిట్ రూపంలో సమర్పించి సంతకం చేయాలని లేదా దేశానికి క్షమాపణ చెప్పాలని కౌంటర్ ఇచ్చింది. తాజాగా హర్యానా, మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల ప్రధాన ఎన్నికల అధికారులు సైతం సంతకం చేసిన అఫిడవిట్ సమర్పించాలని, ఆధారాలు చూపించాలని డిమాండ్ చేశారు. దీంతో ఈ వివాదం మరింత రాజుకుంది. రాహుల్ గాంధీ చేసిన ఆరోపణలు సామాన్యమైనవి కావు. దేశ ప్రజాస్వామ్య వ్యవస్థ పనితీరునే ప్రశ్నార్థకంగా మారుస్తున్నాయి. ఈ నేపథ్యంలో రాహుల్ గాంధీ చేసిన ఆరోపణలు ఏమిటి? ఎన్నికల సంఘం వాదనలేంటి? దీనివల్ల భారత ప్రజాస్వామ్య వ్యవస్థ గురించి నెలకొన్న భయాందోళనలేంటి అనే విషయాలను ఇప్పుడు డీటెయిల్గా చూద్దాం. రాహుల్ గాంధీ ఆగస్టు ఏడున ఢిల్లీలోని ఏఐసిసి కార్యాలయంలో ఎన్నికల సంఘం గురించి దాదాపు గంట పాటు ప్రెజెంటేషన్ ఇచ్చారు. ఇందులో రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలను విశ్లేషించారు. అనంతరం ఓట్లు దోపిడీకి గురవుతున్నాయని ఎన్నికల సంఘంపై తీవ్ర ఆరోపణలు గుప్పించారు ప్రతిపక్ష నేత రాహుల్. కర్ణాటకలోని మహదేవ్పుర లోక్సభ నియోజకవర్గంలో లక్షకు పైగా ఓట్లను తారుమారు చేశారని రాహుల్ ఆరోపించారు. డూప్లికేట్ ఓటర్లను చేర్చడం, తప్పుడు చిరునామాలు, ఒకే చిరునామాపై అనేక ఓటర్ రిజిస్ట్రేషన్లు ఉండటం, తప్పుడు ఫోటోలు ఉపయోగించడం, కొత్త ఓటర్ల కోసం ఉన్న ఫామ్ సిక్స్ను దుర్వినియోగం చేయడం. డెబ్బై ఏళ్ల శకున్ రాణి అనే మహిళ ఫామ్ సిక్స్కు ఉపయోగించుకుని ఫస్ట్ టైం ఓటర్గా కొన్ని నెలల వ్యవధిలో రెండుసార్లు రిజిస్ట్రేషన్ చేయించుకుందని రాహుల్ ఉదహరించారు. ఓటర్ లిస్టులో ఆమె పేరు రెండుసార్లు ఉందన్నారు. ఆమె రెండుసార్లు ఓటేశారా లేదా ఆమె బదులు వేరే వాళ్లు ఓటేశారా అని ప్రశ్నించారు. దీన్ని కవర్ చేయడానికి పోలింగ్ కేంద్రాల్లో సీసీటీవీ ఫుటేజ్ కూడా ఈసీ చూపించడం లేదని ఆరోపించారు. ఓటర్ లిస్టులో ఎనభై ఏళ్లు పైబడిన వృద్ధులను ఫస్ట్ టైం ఓటర్లుగా వర్గీకరించారని, మరి కొంతమంది వాణిజ్య ప్రాంతాల అడ్రస్ పెట్టి ఓటు రిజిస్టర్ చేసుకున్నారని రాహుల్ గాంధీ ఆరోపించారు. మరికొందరి ఓట్లు వివిధ రాష్ట్రాల్లో ఉన్నాయని, జాబితాలో ఫోటోలు అస్పష్టంగా ఉన్నాయని తెలిపారు. ఇవన్నీ ఉద్దేశపూర్వకంగా, క్రమబద్ధంగా ఓటర్ల జాబితాలను తారుమారు చేశారనడానికి రుజువులని రాహుల్ స్పష్టం చేశారు. ఎన్నికలను తారుమారు చేయడానికి ఎలక్షన్ కమిషన్ భారతీయ జనతా పార్టీతో కుమ్మక్కైందని రాహుల్ గాంధీ ఆరోపించారు. ఓటు దొంగతనానికి పాల్పడ్డారన్నారు. ప్రజలు, పార్టీలు ధృవీకరించేలా ఈసీ డిజిటల్ ఓటర్ జాబితాలను విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
ఇలా చేస్తే పారదర్శకత పెరుగుతుందన్నారు రాహుల్. ఆరోపణలు చేసిన తర్వాత ప్రజల మద్దతు కూడగట్టడానికి ఓటర్ చోరీ వెబ్సైట్ను ప్రారంభించారు రాహుల్ గాంధీ. పారదర్శకత ఈ విషయంలో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా ఓటర్ రోల్స్ కేవలం పీడీఎఫ్ ఫార్మాట్లో అందుబాటులో ఉంచారని, డిజిటల్ ఫార్మాట్లో లేవన్నారు రాహుల్. ఇలా మెషిన్ రీడబుల్ ఫార్మాట్లో ఉంటే ఖచ్చితమైన ఆడిట్లను చేయొచ్చని రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పార్టీ నేతలు వాదిస్తున్నారు. రాహుల్ గాంధీ ఆరోపణల తర్వాత ఎన్నికల సంఘం గట్టిగానే స్పందించింది. ఆ ఆరోపణలు బేస్లెస్ అని ఖండించింది. పాత రాజకీయ వ్యూహంగా కొట్టిపారేసింది. రెండు వేల పద్దెనిమిదిలో మధ్యప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడు కమల్నాథ్ ఇలాగే చేసిన వాదనలను సుప్రీంకోర్టు తోసిపుచ్చిన ఘటనను గుర్తు చేసింది. ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా అలాంటి టాక్టిక్నే అనుసరిస్తున్నారని, చట్టబద్ధంగా గెలవలేమని ఇలా ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని ఈసీ చెబుతోంది. రాహుల్ గాంధీ ఎత్తిచూపిన తప్పులను నెలల క్రితమే సరిచేశామని, కానీ రాహుల్ మాత్రం చట్టబద్ధంగా కాకుండా ఇలా బహిరంగంగా ఆరోపణలు చేస్తున్నారని చెప్పింది. అనంతరం కర్ణాటక సీఈఓతో పాటు మరో రాష్ట్ర సీఈఓ కూడా రాహుల్ గాంధీకి నోటీసులు జారీ చేశారు. ఆయన చేసిన ఆరోపణలకు డాక్యుమెంటరీ ఆధారాలను సమర్పించాలని డిమాండ్ చేశారు. సంతకం చేసిన అఫిడవిట్ ఆయన సమర్పించాలని లేదా దేశానికి క్షమాపణ చెప్పాలంటోంది ఈసీ. రాహుల్ గాంధీ ఉదహరించిన ఓటర్ శకున్ రాణి ఒకటేసారి ఓటు వేశారని ఈసీ స్పష్టం చేసింది. రాహుల్ చూపించిన ఆధారం సరైంది కాదని చెప్పింది. రాహుల్ గాంధీ గుర్తించిన తప్పులు చాలా ఏళ్ల క్రితమే సరిచేశామని ఎలక్షన్ కమిషన్ స్పష్టం చేసింది. మరోవైపు రాహుల్ గాంధీ గుర్తించిన తప్పులకు ఆధారాలు చూపించాలని, సంతకం చేసిన అఫిడవిట్ ఇవ్వాలని కర్ణాటక సీఈఓ అడిగినా దీనిపై ఆయన స్పందించలేదు. తాజాగా హర్యానా, మహారాష్ట్ర సీఈఓలు కూడా ఇదే అడిగారు. రాహుల్ గాంధీ ఎన్నికల సంఘంపై చేసినవి కేవలం రాజకీయ విమర్శలు కాదు, అవి భారత ప్రజాస్వామ్య వ్యవస్థలో కీలక ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. ప్రజాస్వామ్య వ్యవస్థకు పునాది లాంటి రాజ్యాంగబద్ధమైన సంస్థ ఎన్నికలను ఎలాంటి పక్షపాతం లేకుండా నిర్వహించాల్సి ఉంటుంది. అలాంటిది దాని వైఖరిపైనే లోక్సభ ప్రతిపక్ష నేత ఇలాంటి ఆరోపణలు చేయడం గంభీరమైన విషయమే. ఈసీ నిష్పక్షపాతంగా వ్యవహరించడం లేదని ఆరోపించడం ఆందోళనకరమైన పరిణామమే. ఇలాంటి ఆరోపణలు దేశ ప్రజల్లో ఎన్నికల వ్యవస్థపై కొత్త సందేహాలను లేవనెత్తుతాయి. అది ఎన్నికల విశ్వసనీయతపై అనుమానానికి దారితీస్తాయి. ఇలాంటి రాజ్యాంగ సంస్థలపై విశ్వాసం సన్నగిల్లితే ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడుతుంది. అయితే ఆరోపణల సంగతి ఎలా ఉన్నా ఇలాంటి సంస్థలు తమ గౌరవాన్ని నిలబెట్టుకోవడం కోసం పారదర్శకంగా వ్యవహరించడం ఎంతైనా అవసరం. ఎలక్షన్ కమిషన్పై రాజకీయ నాయకులు విమర్శలు చేయడం ఇదే తొలిసారి కాదు. ఈసీ నిర్ణయాలను, పనితీరుపై ఆరోపణలు గతంలో చేశారు. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ సరిగా అమలు చేయకపోవడం, ఓటర్ల జాబితాపై అనుమానాలు, ఈవీఎంల ఖచ్చితత్వంపై ఎన్నికల సంఘాన్ని ప్రశ్నించారు. అప్పట్లో భారతీయ జనతా పార్టీ అగ్రనేత ఎల్కే అద్వానీ సైతం ఈసీ తీరుపై అసంతృప్తి వ్యక్తం చేశారు.
గతంలో కాంగ్రెస్ కూడా పలు సందర్భాల్లో ఈసీ చర్యలను వ్యతిరేకించింది. దీన్నే రాహుల్ గాంధీ ఇప్పుడు అనుసరించారు. గతంలో చేసినట్లే ఈసీపై ఆరోపణలు చేశారు. అయితే ఈసారి రాహుల్ చేసిన వ్యాఖ్యలపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. దేశ ప్రజలంతా రాహుల్ వాదనను నమ్మి నిజమనుకునే ప్రమాదం ఉన్నందున ప్రమాణపత్రంతో ఫిర్యాదు చేస్తేనే పరిశీలిస్తామని ఎన్నికల సంఘం చెప్పడం సరికాదు. తాను చెబుతున్నది నిజమని రాహుల్ నమ్ముతున్నారా లేదా అన్నది కాదు, అందులో నిజం ఉన్నదా లేదా నిగ్గు తేల్చడం దేశ ప్రయోజనాల రీత్యా ముఖ్యం. రాహుల్ చేసిన విశ్లేషణలోనూ ఆరు నెలల పాటు సేకరించిన సమాచారంలోనూ వీసమెత్తు నిజం కానీ నిజాయితీ కానీ లేదని ఎన్నికల సంఘం నమ్మిన పక్షంలో అది కేవలం రాజకీయ కుట్రేనని నిగ్గు తేల్చే కర్తవ్యాన్ని నెత్తికెత్తుకోవాల్సిన కీలకమైన అంశమిది. తన విమర్శకు పునాదిగా రాహుల్ వాడిన సమాచారం ఎక్కడి నుంచో తెచ్చింది కాదు, ఈసీ అధికారిక డేటానే ఆయన వాడుకున్నారు. లక్షకు పైగా ఓట్లకు సంబంధించిన ఆ డేటా అబద్ధమైన పక్షంలో అదే మాట చెప్పవచ్చు, లేదా పాక్షిక నిజాన్ని పక్షపాతంతో తనకు అనుకూలంగా విశ్లేషించుకున్నారని వివరించవచ్చు. ప్రజాస్వామ్యానికి మూలస్తంభమైన ఎన్నికల సంఘాన్ని ఇలా బహిరంగంగా నిందిస్తూ, కుట్రలను ఆపాదిస్తూ ఎన్నికల ప్రక్రియ మీదే ప్రజల్లో అనుమానాలు పెంచుతున్న రాహుల్ గాంధీ తన ఆరోపణల మీద ఫిర్యాదు చేస్తే కానీ పరిష్కారాలు ఉండవని ఈసీ అనడం భావ్యమూ కాదు. మరోవైపు రాహుల్ గాంధీ వర్సెస్ ఎన్నికల సంఘం విషయంపై భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. కొందరు లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ విమర్శలను సమర్థిస్తున్నారు. ఎన్నికల సంఘం అధికార పార్టీకి కొమ్ము కాస్తోందని అంటున్నారు. మరికొందరు మాత్రం ఎలక్షన్ కమిషన్ ఒక స్వతంత్ర సంస్థ అని, దానిపై ఇలాంటి ఆరోపణలు చేయడం ద్వారా ప్రజాస్వామ్య వ్యవస్థను బలహీనపరుస్తున్నారని అంటున్నారు. విమర్శలు ప్రతి విమర్శలు ఎలా ఉన్నా ప్రజాప్రతినిధులు, రాజ్యాంగ సంస్థలు ప్రజలకు ఈ విషయంపై స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది.